అందరికీ నమస్కారం. ఈరోజు చాలా లాభదాయకమైన ఒక కేంద్ర ప్రభుత్వ పథకం గురించి అయితే చెప్పబోతున్నాను. ఎవరైతే ఇంట్లో మహిళలు ఉన్నారో వారు ప్రతి ఒక్కరూ కూడా ఇందులో పెట్ట పెట్టుబడులు పెట్టి చాలా లాభాలు అయితే సంపాదించవచ్చును. మరియు దీనివల్ల ఇతర ప్రయోజనాలు కూడా ఉందన్నమాట ఈ స్కీమ్ వల్ల. కాబట్టి ప్రతి ఒక్కరూ, మహిళలు ప్రతి ఒక్కరూ లేదా జెంట్స్ కూడా ప్రతి ఒక్కరూ ఈ వీడియోనైతే చూడండి. ఈ యొక్క స్కీమ్లో కానీ మీ ఇంట్లో మీ భార్యలు కానీ, అక్క చెల్లెలు కానీ, కూతుర్లు కానీ ఎవరు ఉన్నా కూడా మీరు ఈ స్కీమ్లో కానీ వారి కోసం అని మీరు పెట్టుబడులు పెట్టినట్లయితే వారికి చాలా లాభదాయకంగానూ ఉంటుంది. దీనివల్ల ఇతర బెనిఫిట్స్ ఏమి అన్నది కూడా మీకు వివరంగా ఈ వీడియో ద్వారా అయితే చెప్తాను. ఈ వీడియో అంతా విన్న తర్వాత మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే మీరు కామెంట్స్ రూపంలో అడగండి, ఖచ్చితంగా అయితే తెలియజేస్తాను. ఎందుకంటే చాలామంది దగ్గర విన్నా నేను, ఈ పథకం అయితే చాలా యూస్ అవుతుంది లేడీస్కి అని అయితే విన్నాను అనమాట. కాబట్టి ఆ పథకం గురించి నేను తెలుసుకొని మరీ మీకు చెప్తున్నాను. సో ఇంకా వివరాల్లోకి వెళ్తే, mahila samman savings సర్టిఫికేట్ అని ఒక స్కీమ్ అయితే ఉంది. ఇది ఏమంటే దేశంలో మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కొత్త స్కీమ్ని ప్రవేశపెడుతుంది. ఈ క్రమంలో mahila samman saving సర్టిఫికేట్ దేశంలోని మహిళా పెట్టుబడిదారులకు సాధికారత కల్పించేందుకు రూపొందించిన ప్రభుత్వ మద్దతు గల సేవింగ్ స్కీమ్ ఇది. ఈ ఇది మహిళలకు సురక్షితమైన లాభదాయకమైన పెట్టుబడి ఎంపికను అందించడంతో పాటు వారికి ఆర్థిక స్వాతంత్రం, ఆర్థిక స్థిరత్వాన్ని ఇవ్వడమే లక్ష్యంగా పెట్టుకునింది. ఈ mssc స్కీమ్లో ప్రధానంగా అంటే అందరినీ ఆకర్షించేది ఏమంటే వడ్డీ రేటు. ప్రస్తుతం ఈ స్కీమ్కి ఏడాదికి అత్యధికంగా ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ వడ్డీ రేటును అందిస్తుంది. ఇది మార్కెట్లో అందుబాటులో ఉన్న అనేక ఇతర సంప్రదాయ పొదుపు పథకాల కంటే కూడా ఎక్కువ వడ్డీ రేటును ఆఫర్ చేస్తుంది. కాలక్రమేణా తమ పొదుపులను పెంచుకోవడం ద్వారా మంచి రాబడులు అందుకోవాలని చూస్తున్న మహిళలకు ఇది ఆకర్షణీయమైన పథకమని చెప్పవచ్చును. ఈ ఎంఎస్ఎంఈ పథకంలో సౌకర్యవంతమైన పెట్టుబడుల మొత్తాలని అనుమతిస్తుంది. ఇది విస్తృత శ్రేణి పెట్టుబడిదారులకు అందుబాటులో ఉంటుంది. స్కీమ్ కింద మహిళలు కేవలం వెయ్యి రూపాయలతో పెట్టుబడిని ప్రారంభించవచ్చు. అలాగే పెట్టుబడి పెట్టేందుకు ఎలాంటి గరిష్ట పరిమితులు లేవు. వివిధ ఆర్థిక నేపథ్యాల నుంచి మహిళలు ఈ పథకం నుంచి ప్రయోజనం కూడా పొందగలరు. అలాగే ఈ స్కీమ్ అందిస్తున్న మరో ముఖ్యమైనది ఏమిటంటే పన్ను ప్రయోజనాలు. స్కీమ్ కింద చేసిన పెట్టుబడులు ఆదాయ పన్ను చట్టంలో సెక్షన్ ఎయిటీ సి కింద పన్ను మినహా మినహాయింపులు కూడా కలిగిస్తుంది. దీని అర్థము మహిళలు తమ పొదుపును పెంచుకోవడమే కాకుండా వారు పన్ను పరిధిలోకి వచ్చే ఆదాయాన్ని తగ్గించుకోవచ్చు.
సో ఇదండి ఈ mssc స్కీమ్ గురించి. దీనిపైన ఏమన్నా డౌట్స్ ఉంటే మీరు కామెంట్స్ రూపంలో తెలియజేసినట్లయితే నేను మరింత వివరణలు అయితే మీకు ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. ఇది మహిళలకు అందరికీ చాలా ఉపయోగపడే స్కీమ్ కాబట్టి ప్రతి ఒక్కరూ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా దేనిపైన మీకు వీడియోస్ కావాలి అనుకుంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే ఖచ్చితంగా వాటి గురించి కనుక్కొని మీకైతే నేను వీడియోస్ చేయగలను. So thank you very much.